ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. Welcome back to Sri Sainatha kitchen. ఈరోజు నేను చేసి చూపించబోయే రెసిపీ పొంగలి అండి. ఇది ఎంతో హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ. ఈ రెసిపీ పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఎంతో ఇష్టంగా తినే రెసిపీ నేను. ఇంక ఈ రెసిపీలోకి వెళ్ళిపోదామండి. ఈ రెసిపీ కోసం నేను బియ్యం, అలాగే పెసరపప్పు, అలాగే పచ్చిమిరపకాయలు, క్యారెట్, పోపు దినుసులు, కరివేపాకు తీసుకున్నాను. ఈ బియ్యం పావు కప్పు తీసుకుంటే సరిపోతుందండి. అలాగే ఒక పావు కప్పు పెసరపప్పు, ఒక ఆరు అయిన పచ్చిమిరపకాయలు, ఒక రెండు క్యారెట్ సన్నంగా తరిగి పెట్టుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు, పోపు దినుసులు. ఇప్పుడు ఇది తయారు చేసే విధానం చూపిస్తాను మీకు. మనం టీ తాగుతాం కదండి, ఆ గ్లాస్తో గ్లాసులు అనమాట రెండు కలిపి. ఇది బియ్యం ఒక హాఫ్ గ్లాసు, అలాగే పెసరపప్పు కూడా ఒక హాఫ్ గ్లాసు, రెండు కలిపి ఒక గ్లాసుడు అనమాట తీసుకోవాలి. బియ్యం ఎంత వేసుకున్నామో పప్పు కూడా అంతే వేసుకోవాలి ఈ పొంగల్కి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది శుభ్రంగా కుక్కర్లో వేసి రెండుసార్లు కడిగి పెట్టుకోవాలి. ఇలా రెండుసార్లు కడిగాక దీంట్లో మూడున్నర గ్లాసులు వాటర్ వేసుకోవాలి. మూడున్నర గ్లాసులు వాటర్ వేసుకొని ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో క్యారెట్, పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకోవాలి. వేసుకొని ఫోర్ విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకోవాలి.
నాలుగు విజిల్స్ తర్వాత పప్పు ఇలా ఉడికిపోయిందనమాట. ఇలా మెత్తగా ఉడికిపోవాలన్నమాట పప్పు మొత్తం. పప్పు బియ్యం కూడా ఇలాగా మొత్తం మనం వేసిన వెజిటబుల్స్, మిరపకాయలు అన్నీ కూడా బాగా కుక్ అయిపోవాలి. ఇప్పుడు ఇది వేరే గిన్నెలోకి తీసేసుకోవచ్చు. ఇలా మొత్తం వేరే బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మొత్తం మెత్తగా ఉడికిపోతుంది నాలుగు విజిల్ వరకు ఉంచితే. ఇప్పుడు ఒక పాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి పోపు దినుసులన్నీ వేసుకోవాలి. మినపప్పు, శనగపప్పు, మిరియాలు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు, బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, ఇందులో కొంచెం ఇంగు కూడా వేయాలి. కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు నచ్చని వాళ్ళు. ఇప్పుడు ఈ పోపు ఈ పొంగల్లో వేసేయాలి. ఈ పొంగల్లో కొంచెం వాటర్ కానీ ఏమైనా ఉంటే స్టవ్ వెలిగించుకోవచ్చు, లేకపోతే అక్కర్లేదు. ఒకవేళ వాటర్ ఉండి కొంచెం ఏదైనా కొంచెం జారుగా ఉంటేనే స్టవ్ వెలిగించాలి, లేకపోతే అక్కర్లేదు. ఒకవేళ అలాగని చేస్తే అడుగంటిపోతుంది, మాడిపోతుంది. ఇలా తిక్కుగా ఉంటే ఏం అక్కర్లేదు. ఇలా కుక్ అయితే సరిపోతుంది, చాలా టేస్ట్గా వచ్చేస్తుంది. ఇంకోటి పోపులోని కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి తాలింపు పెడితే బాగుంటుంది. నేను రెండు టేబుల్ స్పూన్లు నూనె, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసాను. నెయ్యి వేస్తే కొంచెం స్పెషల్ ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. అంతేనండి, కట్టే పొంగలి రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది రెసిపీ. మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel. Om Shri Sairam.